అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాగపంచమి హిందూ మతంలో ప్రధాన పండుగలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ పండుగ శ్రావణ మాసంలోని శుక్లపక్షం 5వ రోజు వస్తుంది. నాగపంచమి రోజున నాగదేవతను పూజిస్తారు. కాలసర్పదోష నుంచి విముక్తి ఇచ్చే ఈ రోజు చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో 2024 సంవత్సరంలో నాగపంచమి ఎప్పుడు వచ్చింది? ఈ రోజున పూజకు శుభ సమయం ఎప్పటి వరకు ఉంటుందో తెలుసుకుందాం. నాగపంచమి 2024 ఎప్పుడంటే హిందూ క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసంలోని శుక్లపక్షం 5వ రోజు ఈ సంవత్సరం ఆగస్టు 9వ తేదీ. ఈ రోజు నాగదేవతకు పూజలు చేస్తారు. పంచమి తిథి ఆగస్టు 9వ తేదీ ఉదయం 8:15 గంటలకు ప్రారంభమై మరుసటి రోజు ఉదయం 6:09 గంటలకు ముగుస్తుంది. నాగపంచమి 2024 పూజ శుభ సమయం. నాగపంచమి రోజున నాగదేవతను పూజించే శుభ సమయం రోజంతా ఉంది. ఆగస్టు 9వ తేదీన ఎప్పుడైనా పూజ చేయవచ్చు. అయితే ఆగస్టు 9 మధ్యాహ్నం 12:13 నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు ప్రత్యేక పూజలకు అనుకూలమైన సమయం. ప్రదోషకాలంలో ఈ రోజున నాగదేవతను ఆరాధించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఆగస్టు 9వ తేదీ ప్రదోషకాలంలో సాయంత్రం 6:33 నుంచి 8:20 గంటల వరకు నాగదేవతను పూజించవచ్చు. నాగపంచమి రోజున నాగపూజ చేయడం వలన కలిగే ప్రయోజనాలు. నాగపంచమి రోజున నాగదేవతను పూజిస్తే జాతకంలో ఉన్న నాగదోషం తొలగిపోతుందని, పాముల వలన కలిగే భయం కూడా తొలగిపోతుందని మత విశ్వాసం. నాగపంచమి రోజున పాములను పూజించడం వలన కుటుంబ సభ్యులకు కూడా పాముల నుంచి రక్షణ లభిస్తుందని నమ్మకం. నాగపంచమి రోజున నాగదేవతను లేదా నాగపాముని పూజించడం వలన వైవాహిక జీవితంలో సమస్యలు లేదా సంతానం కలగడంలో సమస్యలు ఉన్నా ఉపశమనం పొందుతారని కూడా చెబుతారు. శివునికి పాములంటే చాలా ఇష్టం. కనుక నాగుపాముని పూజించడం వలన శివుని అనుగ్రహం కూడా కలుగుతుందని, శివుడు ప్రసన్నుడై భక్తులను అనుగ్రహిస్తాడని నమ్మకం. పాముని పూజించడం వల్ల ఆధ్యాత్మిక పురోభివృద్ధితో పాటు కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ మంత్రాలతో నాగేంద్రుడిని పూజించండి. ఓం శ్రీ భిలత్ దేవాయ నమః అని లేదా భుజంగేశాయ విద్మహే ఉరగేశాయ ధీమహి తన్నో నాగః ప్రచోదయాత్. భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో నాగః ప్రచోదయాత్. సర్వేం నాగాః ప్రియంతాం మే ఏ కేచింత పృథ్వితలే ఏ చ హేలమరిచిస్థా ఏంతరే దివి సంస్థితః. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.